Welcome to Rudra T V. Hyderabad వాసులకు మరో అద్భుతమైన వార్త. నగరానికి తాజాగా మరో గొప్ప అవకాశం వచ్చింది. దేశంలో ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకుంటున్న బుల్లెట్ రైల్ ప్రాజెక్టులో హైదరాబాద్ వరకు విస్తరించబోతున్నట్లు సమాచారం. దేశంలోని పలు కీలక నగరాలను కలుపుతూ నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టులో భాగంగా హైదరాబాద్లోనూ బుల్లెట్ రైల్ పరుగులు తీయనుంది. ఈ బుల్లెట్ రైల్ నిర్మాణం పూర్తి అయితే హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరు, ముంబై నగరాలకు మరింత వేగవంతమైన ప్రయాణం అందుబాటులోకి రాబోతోంది. దేశంలోని ప్రధాన నగరాల మధ్య నిర్మిస్తున్న బుల్లెట్ రైల్ ప్రాజెక్టులో మరో కీలక అడుగు పడింది. హైదరాబాద్ ముంబై మధ్య ఏడు వందల తొమ్మిది కిలోమీటర్ల మేర హై స్పీడ్ కారిడార్ నిర్మించాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఈ బుల్లెట్ రైల్ కారిడార్ను బెంగళూరు వరకు విస్తరించాలని భావిస్తోంది. దీంతో పాటు మైసూర్ చెన్నై మధ్య నిర్మించాలని నిర్ణయించిన హై స్పీడ్ రైల్ కారిడార్ను కూడా హైదరాబాద్ వరకు విస్తరించాలని రైల్వే శాఖ ఆలోచిస్తోంది. ఇది జరిగితే కేవలం రెండు గంటల్లోనే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు చేరుకోవచ్చని సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. అంతేకాకుండా హైదరాబాద్ నుంచి ముంబై, చెన్నై, బెంగళూరు నగరాలకు మధ్య ప్రయాణ దూరం బాగా తగ్గబోతోంది. ప్రస్తుతం దేశంలోనే మొట్టమొదటి బుల్లెట్ రైలు మార్గాన్ని ముంబై అహ్మదాబాద్ మధ్య నిర్మిస్తున్నారు. అతి త్వరలోనే ఈ బుల్లెట్ రైల్ అందుబాటులోకి వస్తుందని అధికారులు పేర్కొంటున్నారు. జపాన్ సంస్థ టెక్నాలజీ ఆర్థిక సాయంతో ఈ హైస్పీడ్ రైల్ కారిడార్ను రైల్వే శాఖ నిర్మిస్తున్నారు. ముంబై అహ్మదాబాద్ మార్గంలో జపాన్ తయారు చేసిన బుల్లెట్ రైలు పరుగులు తీయనుంది. హైదరాబాద్ బెంగళూరు నగరాల మధ్య దూరం ఆరు వందల పద్దెనిమిది కిలోమీటర్లు కాగా సాధారణ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ప్రయాణిస్తే ప్రయాణ సమయం పదకొండు గంటలు ఉంటుంది. అదే వందే భారత్ రైల్లో వెళ్తే ఎనిమిదిన్నర గంటల్లో చేరుకోవచ్చు. కానీ ఈ బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే మాత్రం హైదరాబాద్ నుంచి బెంగళూరుకు కేవలం రెండు గంటల్లోనే చేరుకునే వెసులుబాటు లభిస్తుందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. అలాగే హైదరాబాద్ చెన్నై మధ్య దూరం ఏడు వందల యాభై ఏడు కిలోమీటర్లు కాగా సాధారణ ఎక్స్ప్రెస్ రైళ్లలో అయితే పదిహేను గంటలు ప్రయాణించాల్సి ఉంటుంది. ఇక బుల్లెట్ రైల్ అందుబాటులోకి వస్తే మాత్రం రెండున్నర గంటల్లోనే హైదరాబాద్ నుంచి చెన్నైకి చేరుకోవచ్చు. హై స్పీడ్ రైల్ కారిడార్లను దేశంలో నిర్మించేందుకు రైల్వే శాఖ తీవ్ర కసరత్తులు మొదలుపెట్టింది. ఇందులో Hyderabad Mumbai, Hyderabad Bengaluru, Hyderabad Chennai bullet rail మార్గాలు ఉన్నాయి. వీటిలో హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లను ఎలివేటెడ్ అండర్ గ్రౌండ్ మార్గాల్లో నిర్మించనున్నట్లు సమాచారం. ఇది ఇవాల్టి update. Keep watching Rudra T V.